అన్నమయ్య జిల్లాలోని గంజాయి స్మగ్లర్ అరెస్టు, పది లక్షలు విలువ చేసే యాభై కేజీల గంజాయి స్వాధీనపరుచుకున్నారు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం చిట్వేలు మండలం సరిహద్దు పోలీస్ చెక్ పోస్ట్ దగ్గర పోలీసులు విధులు నిర్వహిస్తుండగా ఎనిమిదో తేదీన మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు చెక్ పోస్ట్ వద్ద ఖచ్చితమైన సమాచారం మేరకు వారి సిబ్బంది Koduru rural inspector Obulavaripalli sub inspector Chitvel S I మరియు వారి సిబ్బంది తోటి ఆనంపల్లి గ్రామం దగ్గరలో ఉన్న పోలీస్ చెక్ పోస్ట్ వద్ద ఖచ్చితంగా సమాచారం మేరకు A P three nine M H nine one four five number గల కారు రాపూర్ నుంచి చిట్వేల్ వైపుకు వచ్చి ఉండి పోలీసు వారిని చూసి కొద్ది దూరంలో ఆపి పారిపోతుండగా సదరు కారును చుట్టుముట్టి కారులో ఉన్న వ్యక్తిని కారులో ఉన్న యాభై కిలోలు గంజాయిని పంచాయతీదారుల సమక్షంలో స్వాధీనపరచుకోవడం జరిగింది అంటూ మీడియా మిత్రులకు తెలియజేసిన అధికారులు గంజాయి విలువ మార్కెట్ రేట్ ప్రకారం సుమారు పది లక్షల రూపాయలు ఉన్నట్టుగా ముద్దాయి సాయి చైతన్య శ్రీకాళహస్తి కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి తొమ్మిది ఇరవై ఇరవై నాలుగు తేదీన రిమాండ్కు పంపడం జరిగిందని మీడియా సమక్షంలో సిఐ వెంకటేశ్వర్లు, చిట్వేల్ ఎస్ఐ విలేకరులకు తెలిపారు. ఒకే ఒక ముద్దాయి ఇంత వ్యాపారం ఎలా చేస్తారు? మరి వెనక ముందు ఎవరూ లేరా? దొరికింది గోరంతా, పట్టుకోవాల్సింది కొండంతా. పేటరేగిపోతున్న గంజాయి స్మగ్లర్లను ఎవరు పట్టుకుంటారు? ఈ గంజాయిని ఎవరు అరికట్టు వేస్తారు? దేశానికి వెన్నెముకైనటువంటి యువతను పెడదారి పట్టకుండా ఎవరు కాపాడుతారు? తీగ లాగితేనే కదా డొంక కదిలేది అన్న చందంగా ఈ వ్యవహారం ఉండొచ్చు అంటూ తెలుస్తోంది. ముందు ముందు ఏం జరుగుతుందో వేచి చూద్దాం.
దాంతోపాటు ఇవి కూడా ఏమైనా అమ్ముకోవచ్చు.
సిఐ గారు ఫోన్ చేసి ఇట్లా గంజాయి పట్టుకుంటున్నాం సార్ రండి అని చెప్పారు. సిఐ గారు ఫోన్ చేసిందంటే నేను రాజగుంట చెక్ పోస్ట్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండగా అక్కడ కారు ఉంది. ఆ కారులో ఒక వ్యక్తి చైతన్య అనుకుంటే పేరు, ఇటియాస్ కారు. ఆ ఇటియాస్ కారులో రెండు మూటలు గంజాయి ఉంది. రెండు మూటల్లో ఒక దాంట్లో పద్నాలుగు ప్యాకెట్లు, ఒక్కొక్కటి రెండు కేజీలు ఉండేది, ఇంకొక దాంట్లో పదకొండు, మొత్తం యాభై కేజీలు గంజాయి పట్టుకోవడం జరిగింది. పోలీసులు వారు పట్టుకున్నారు. దాని మీద మా పంచాయతీదారు సమక్షంలో పంచనామా కండక్ట్ చేసి చేయడం జరిగింది.
రాజశ్రీ అన్నమయ్య జిల్లా ఎస్పీ సార్ యొక్క ఉత్తర్వుల మేరకు మరియు రాజంపేట డిఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు నిన్న మధ్యాహ్నం సుమారు మూడున్నర ప్రాంతంలో రాబడినటువంటి గంజాయికి సంబంధించి రాబడినటువంటి సమాచారం మేరకు ఓలువారిపల్లి ఎస్ఐ గారు, నేను, చిట్వేలు ఎస్ఐ గారు, తర్వాత తహసీల్దారు చిట్వేలు తహసీల్దారు మోహన్ కృష్ణ గారు, మరి వారి సిబ్బంది, మా సిబ్బంది అందరం కలిసి గంజాయి గురించి ఖచ్చితమైన సమాచారం రాబడిన సమాచారం మేరకు మన రాపూర్ నుంచి చిట్వేలు వైపు ఉన్నటువంటి మన అనుంపల్లి చెక్ పోస్ట్ దగ్గర వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక ఇతియోస్ వెహికల్లో ఒక తెల్లటి ఇతియోస్ వెహికల్ వస్తూ ఉండి చెక్ పోస్ట్ దగ్గరలో సమీపానికి రాగానే మమ్మల్ని చూసి వాళ్ళు ఆ వెహికల్ ఆపి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళను అతన్ని పట్టుకొని విచారణ చేయగా అతను శ్రీకాళహస్తి చెందిన సాయి చైతన్యగా తెలిసింది. మరియు అతను ఈ రవాణాలను గంజాయిని వై వైజాగ్ అవతల ఉన్నటువంటి సీలేరు దగ్గరలో యాభై సుమారు యాభై కేజీల వరకు సీజ్ చేసి వెహికల్లో వేసుకొని యాభై ఒక్కొక్క ప్యాకెట్ రెండు కేజీల ప్రకారం ఇరవై ఐదు ప్యాకెట్లు తీసుకొని వస్తూ మాకు ఈ అనుపల్లి చెక్ పోస్ట్ దగ్గర పట్టుబట్టడం జరిగింది. ఇతని మీద గతంలో కూడా నాలుగు కేసుల వరకు నమోదై ఉన్నాయి. ఇతను కాళహస్తి పట్టణానికి చెందిన వ్యక్తి. ఇతను ఇక్కడికి వస్తూ ఈ తిరుపతి మరియు పరిసర ప్రాంతాల్లో కూడా కోడూరు, తిరుపతి, పుల్లంపేట ఈ పరిసర ప్రాంతాల వాళ్ళకు సరఫరా చేస్తూ ఉన్నాడు. ఈ రవాణాని అక్రమంగా గుర్తించి అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా తెలియజేయడం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ గంజాయిని అరికట్టాలనే ఉద్దేశంతో ఈ చెక్ పోస్టులు కానీ అన్నీ కూడా బలోపేతం చేయడం జరిగింది. ఇందులో భాగంగా మాకు రాబడిన నిన్న ఖచ్చితమైనటువంటి సమాచారం మేరకు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా సమాచారం ఉంటే మాకు పోలీసులు తెలియజేస్తే వివరాలు గోప్యంగా ఉంచుతూ ఈ గంజాయి అనే దాన్ని పూర్తిగా అరికట్టడానికి పోలీసు వంతు కృషి చేస్తామని తెలియజేస్తాము. Thank you.
గతంలో కూడా చిట్వేలు మండలంలో గంజాయి పట్టుబడింది. ఇప్పుడు కూడా మీరు గంజాయి యాభై కిలోల పట్టింది. అంటే ఇప్పుడు దొరికింది ఎంత, ఇంకా రావాల్సింది ఎంత, ఏ అధికారి ఛేదిస్తారట దీన్ని? ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అసలు?
దొరికింది అంటే అతను డైరెక్ట్గా వైజాగ్ నుంచి తీసుకొచ్చినటువంటి మొత్తాన్ని కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ఇంకా మళ్ళా కొత్తగా ఎక్కడ వేరే నిల్వలు అయితే ఇతని ఇతని ఆధీనంలో వేరే వేరే నిల్వలు ఏమి లేవు. ఇతని ఇతను తెచ్చినటువంటి మొత్తాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అతని యొక్క వాహనంతో సహా అతను తెచ్చినటువంటి మొత్తాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది.
రెండు చెక్ పోస్టులు ఏ చెక్ పోస్ట్ దగ్గర దొరికింది మనకు? అనంబల్ దగ్గర రెండు చెక్.
మన మనంపల్లి దగ్గర ఫారెస్ట్ చెక్ పోస్ట్ కాదు, మన పోలీస్ చెక్ పోస్ట్ దగ్గరనే ఇది దొరికింది.
ఎన్ని గంటల సమయం సార్ అది?
సుమారు ఫోర్ థర్టీ నిన్న సాయంత్రం, అంటే ఎనిమిదో తారీఖు సాయంత్రం నాలుగున్నర సమయంలో.
ఇప్పుడు ఈ గంజాయి రవాణాపై మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు మీ సర్కిల్ పరిధిలో?
ఇతన్ని చూస్తుంటే మీరు కూడా ఇటీవల కూడా చూసుంటారు. ఆల్రెడీ వచ్చే చేలో పొలంలో కూడా ఒక పద్దెనిమిది ఇరవై చెట్లు వేస్తే కూడా అతన్ని కూడా పెద్ద ఆయన ముసలాయన తీసుకొచ్చి అరెస్ట్ చేయడం, గంధం ప్రసాద్ని అరెస్ట్ చేయడం జరిగింది. మరియు అమ్మిన వాళ్ళు అమ్మి అమ్మిన వాళ్ళను కూడా జైలు పంపించడం జరిగింది. తాగిన వాళ్ళను కూడా పాపాయపేట దగ్గర ఉన్నటువంటి డీ అడిక్షన్ సెంటర్ కూడా వాళ్ళను పంపించడం జరిగింది.
మన పోలీసులు ఎటువంటి చెక్ పోస్ట్ నిఘా నేత్రం ఉన్నారు ఇప్పుడు?
Any time one plus two ఖచ్చితంగా ఉండి ప్రతి వాహనాన్ని కూడా తనిఖీ చేస్తూ ఉన్నారు క్షుణ్ణంగా. అందులో భాగంగానే మనకు నిన్న ఇట్లా దొరకడం జరిగింది.
ఫారెస్ట్ చెక్ పోస్ట్ కూడా ఎటువంటి వాళ్ళకు ఆదేశాలు ఇచ్చున్నారు వాళ్ళకి ఏమన్నా పట్టుబడితే వెంటనే అందించడానికి?
ఫారెస్ట్ వాళ్ళు వాళ్ళ ఫంక్షనింగ్ వాళ్ళది ఉంటుంది, అది వాళ్ళ దాంట్లో మేము జోక్యం చేసుకోలేదు.
ఉమ్.
బట్ వాళ్ళతో కూడా మేము ఒకసారి వాళ్ళ అధికారులతో కూడా కూర్చొని కోఆర్డినేట్ చేసుకొని ముందుకు పోతాం.
రాబోయే రోజుల్లో కట్టుదిట్టమైన భద్రత విషయాల్లో చిట్వేలు ప్రజల్లో ఉన్నటువంటి ఆ, పూర్వాపరమైనటువంటి కేసులు కానీ వాటిపైన విచారణలు కానీ ఇంకా ఏదన్నా పెండింగ్లో ఉన్నాయి మర్డర్ కేసులు అటు ఏమన్నా?
మనకు ఎటువంటి మర్డర్ ప్రస్తుతం వరకు ఎటువంటి మర్డర్ కేసులు కానీ వేరే ఎటువంటి కేసులు అంటే దొంగతనం కేసులు కానీ ఈ చిట్వేలు పోలీస్ స్టేషన్ పరిధిలో పెండింగ్ అయితే ఏం లేవు. కాకపోతే కొద్దిగా సీసీ కెమెరాలను ప్రజలు కూడా సీసీ కెమెరాలను సొంతంగా పెట్టుకొని ఇంకా డెవలప్ చేస్తే అందరికీ సులభతరంగా ఉంటుంది నేరస్తులను పట్టుకోవటానికి కూడా పోలీసులకు. కాబట్టి ఆ సీసీ కెమెరాల దృష్టిలో కూడా పెట్టి కొద్దిగా అవగాహన కల్పించి షాపులకు అన్నిటికి కూడా ఏర్పాటు చేయడానికి ఒక ప్రయత్నం చేస్తాం.